ఓం నమఃశివాయ. భక్తులారా, మనందరం ఆరాధించే పరమేశ్వరుడు, కైలాసనాథుడు, ఆది అంతంలేని మహాదేవుడు. అసలు శివుడు ఎలా జన్మించాడు? అతనికి తల్లెవరు, తండ్రెవరు, లేదా అతనికి జన్మే లేదేనా? ఇదొక కథ కాదు, ఇది శివతత్వం. సృష్టి మొదలు కాకముందు, ఈ ప్రపంచం పుట్టకముందు ఆకాశం లేదు, భూమి లేదు, కాలమే లేదు. అప్పుడు ఉన్నది ఒక్కటే, అనంతమైన శక్తి, అదే శివుడు. శివుడు పుట్టలేదు, శివుడు సృష్టించబడలేదు, శివుడు ఎప్పుడూ ఉన్నవాడు. అందుకే ఆయన్ని ఆదియోగి, స్వయంభూ, అనాది అంటారు. బ్రహ్మ విష్ణు అహంకారం. ఒకరోజు బ్రహ్మ విష్ణువుల మధ్య వాదన వచ్చింది. నేనే సృష్టికర్త అన్నాడు బ్రహ్మ, నేనే రక్షకుడు అన్నాడు విష్ణువు. అప్పుడు ఆకాశం నుండి భూమి వరకు ఒక అగ్నిస్తంభం వెలిసింది. ఆ స్తంభానికి ఆదిలేదు, అంతంలేదు. శివలింగోద్భవం. బ్రహ్మ హంసగా మారి పైకి వెళ్ళాడు, విష్ణువు వరాహంగా మారి కిందికి వెళ్ళాడు. ఎన్ని యుగాలు గడిచినా వారికి ఆ స్తంభం మొదలు ముగింపు కనిపించలేదు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుండి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అదే క్షణం శివుడు జన్మించినట్టు కాదు, శివుడు తన తత్వాన్ని ప్రకటించిన క్షణం. ఓం శివుడు జన్మ రహస్యం. అందుకే పురాణాలు చెబుతాయి, శివుడు పుట్టినవాడు కాదు, శివుడు మరణించేవాడు కాదు, శివుడు కాలానికే అధిపతి. శివుడు అంటే శూన్యం, శక్తి, సత్యం. మహాశివరాత్రి ఎందుకు ముఖ్యమంటే ఆ రోజు శివుడు లింగరూపంలో ప్రపంచానికి తన ఉనికిని తెలియజేశాడు. అందుకే ఒక్క రాత్రి జాగరణ, ఒక్క దీపం, ఒక్క ఓం నమఃశివాయ జన్మజన్మల పాపాలను కూడా కరిగిస్తుంది. ముగింపు. భక్తులారా, శివుణ్ణి భయంతో కాదు, భక్తితో కాదు, అర్థం చేసుకుని ఆరాధించాలి. ఎందుకంటే శివుడు దేవుడు కాదు, శివుడు ఒక మార్గం, మోక్షానికి దారి. ఓం నమఃశివాయ.